రేవంత్ రెడ్డి, నీకు దమ్ముంటే, నువ్వు మగాడివైతే ఆ పది మందిని రాజీనామా చెప్పి ఎన్నికల్లో చూసు.
రేవంత్ అన్న మొగోడు కాబట్టే దొరల అరాచకాన్ని అనగదొక్కి తెలంగాణకు దొర గడి నుంచి విముక్తి కలిగించిండు. రేవంత్ అన్న దమ్మేందో ఫామ్ హౌస్ లో ఉన్న మీ అయ్యనడుగు. గత పదేళ్లు మీరు పొడిచిందేం లేదు. అయినా పేడుమూతి బోడిలింగానివి, నీకు రేవంత్ అన్న గురించి మాట్లాడే అర్హతనే లేదు. ఇవాళ గద్వాల జిల్లాలో నీ మాయమాటలు నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు కాబట్టే అభంశుభం తెలియని అమాయక పసిపిల్లలని బడిలో పాఠాలు నేర్చుకోవాల్సిన వయసులో నీ పార్టీ జెండాలు మోపించినవు కేటీఆర్. అధికారంలో ఉన్నప్పుడు బంగారు తెలంగాణ వేసి చిన్నారులకు బంగారు భవిష్యత్తునిస్తారనుకుంటే మీరు బర్రెలు గొర్రెలిచ్చి ఇదే బంగారు తెలంగాణ అని చెప్తిరి. అయినా మీరు అధికారంలో ఉన్నప్పుడు పాలమూరు ప్రజల కష్టాలు తెలిసి కూడా మీరు పాలమూరు ప్రాంతానికి వెలగబెట్టిందేం లేదు. ఇయ్యాల నువ్వు ఉమ్మడి పాలమూరు జిల్లాకు ఏం మొహం పెట్టుకొని వచ్చినావు కేటీఆర్? మీరు చేస్తే ఒకటి, మేం చేస్తే ఒకటా? పది మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసుడు కాదు టిల్లు, గతంలా నీ అయ్యేమన్నాడో విను.
మీ ఆకర్షణ తక్కువైపోయి మిమ్మల్ని వదిలిపెట్టి బయటకు వస్తే మమ్మల్ని నిందిస్తారు ఎందుకండి? మీకు మీరు కంట్రోల్ చేసుకోవాలి తప్ప ఇతరుల మీద పడి ఏడవడం కరెక్ట్ కాదు అధ్యక్ష ఇది.
టిల్లు, రేవంత్ అన్న తలుచుకుంటే, వింటేజ్ రేవంత్ అన్న నువ్వు చూడాలనుకుంటే బీఆర్ఎస్ వాళ్ళంతా జాలు పట్టాలి కాంగ్రెస్ పార్టీలకు.